ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత కాలజ్ఞానం ప్రకారం ఖచ్చితంగా జరిగే పది సంఘటనలు ఇవే. అయితే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత జరగబోయే ఆ సంఘటనలు ఏంటి, ఎటువంటి అద్భుతాలు మనం చూడబోతున్నాం, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత బంగారం రేటు గురించి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పిన విషయాలు ఏంటో, అలాగే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఉగాది తర్వాత ఎటువంటి సంఘటనలు జరగబోతున్నాయో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో వేల విషయాలను చెప్పారు. ఇప్పటికే వాటిల్లో చాలా మట్టుకు నిజమయ్యాయి. అందుకే ఈయన కాలజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధికెక్కింది. దొంగ బాబాలు పుట్టుకురావటం, ఆరేళ్ల పాప గర్భవతి అవటం, ఆడవాళ్లు మానం అమ్ముకోవటం, గాంధీ మహాత్ముడు స్వాతంత్రం తీసుకురావటం, ఇలా కాలజ్ఞానంలో చెప్పినవి చాలానే జరిగాయి. బ్రహ్మంగారు కర్నూలు జిల్లాలోని బనగానపల్లె మండలంలో గరిమిరెడ్డి అచ్చమ్మగారి ఇంట్లో పశువుల కాపరిగా ఉంటూ రవ్వలకొండలో కాలజ్ఞానం రాశారు. ఆవుల చుట్టూ ఒక గీత గీసి రవ్వలకొండలో ఆయన రచన గావించారు. రవ్వలకొండ బనగానపల్లెకు ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరంలో ఒక కొండపైన ఉంది. ఆ కొండ గుహలో కూర్చొని బ్రహ్మంగారు కాలజ్ఞానాన్ని రాశారు. కాబట్టి ఆ కొండలను బ్రహ్మంగారి కొండలు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈయన దేశాటన చేస్తూ కాలజ్ఞానాన్ని రాశారు. పశువుల కాపరిగా, వడ్రంగిగా కూడా బాధ్యత వహించారు. బ్రహ్మంగారు భవిష్యత్తులో జరగబోయే అనేక సంఘటనలను, అనేక విషయాలను ముందుగానే తన దివ్య దృష్టితో దర్శించి వాటిని తాళపత్ర గ్రంథాలలో భద్రపరిచారు. ప్రస్తుతం జరుగుతున్న అనేక విషయాలు ఆయన కాలజ్ఞానంలో ఉన్నవే. పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి కాలజ్ఞానాన్ని ఒకేసారి చెప్పలేదు. అనేక సందర్భాల్లో వేరువేరు వ్యక్తులకు ఆయన కాలజ్ఞానాన్ని తెలియజేశారు. బ్రహ్మంగారు చనిపోయే ముందు కంది మల్లాయపాలెంలో గరిమిరెడ్డి అచ్చమ్మగారి ఇంటి ఆవరణలో పద్నాలుగు వేల కాలజ్ఞాన పత్రాలను పాతిపెట్టి దాచారు. దానిపై ఒక చింత చెట్టును కూడా నాటారు. అది ఒక చిన్న గది వెడల్పు మాత్రమే కలిగి ఉంటుంది. ఆ గ్రామంలో ఏవైనా వ్యాధులు, మరేవైనా ప్రమాదాలు జరిగే ముందు సూచనగా ఆ చెట్టుకు ఉన్న పూత మొత్తం ఒకే రాత్రికి రాలిపోయి జరగబోయే అశుభాన్ని మనకు తెలియజేస్తుంది. అలాగే ఈ చెట్టుకు కాచిన చింతకాయలు లోపల నల్లగా ఉండి తినటానికి పనికి రాకుండా ఉంటాయి. చెట్టు పక్క నుండి ఎర్రని రక్తం వంటి ద్రవం కారి గడ్డకట్టి కుంకుమలా ఉంటుంది. దాన్ని అక్కడి ప్రజలు వ్యాధులు, ప్రమాదాల నివారణ కోసం స్వీకరిస్తారు. బనగానపల్లిలో ఉన్న వృద్ధులందరూ కూడా ఆ చెట్టు గురించి చెప్పగలుగుతారు. ఆ చింత చెట్టుకు ఇప్పటికీ నిత్య దీపారాధన జరుగుతూనే ఉంటుంది. ఇదిలా ఉంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఉగాది తర్వాత జరిగే అద్భుతాల గురించి బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఏమని రాసి ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తిరుపతి వెంకటేశ్వర స్వామి గుళ్ళో మొసళ్లు ప్రవేశించి మూడు రోజులు పూజలు లేక తలుపులు మూసి ఉంచే పరిస్థితి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం అతి త్వరలో కనిపిస్తుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క సొమ్మును దొంగలు అపహరిస్తారు. గరుడ ధ్వజంలో ఓంకార నాదాలు పుడతాయి. తిరువళ్ళూరి వీర రాఘవస్వామికి చెమటలు పడతాయి అని కూడా కాలజ్ఞానంలో రాసి ఉంది. అది ఇప్పుడు జరిగే సూచన అయితే కనిపిస్తుంది. అలాగే ధాన్యాల ధర విపరీతంగా పెరిగిపోతుంది. బియ్యం కొనలేని పేదవారు ఆకలితో చనిపోతారు. ఆకలి చావులు పెరిగిపోతాయని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పారు. ఇది రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ముప్పై మధ్యలో ఎప్పుడైనా సరే జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత బ్రహ్మంగారి మఠానికి ఈశాన్య దిశలో ఒక మహిళ గర్భం దాలుస్తుంది. ఆ గర్భం పగిలి బిడ్డ పుడుతుంది. ఆ సమయంలో ఆకాశంలో మెరుపులు ఉరుములు పడి అక్కడి ప్రజలు చనిపోతారని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసి ఉంది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత ఇండియాలో ఒక పెద్ద యుద్ధం జరుగుతుంది. ఢిల్లీలో బాంబుల వర్షం కురుస్తుంది. ఈ యుద్ధంలో చాలా మంది జనాలు చనిపోతారట. అదే సమయంలో నెల్లూరు జిల్లా మొత్తం నీటితో మునిగిపోతుంది. ఈ సంఘటన రెండు వేల ఇరవై నాలుగు లేదా రెండు వేల ఇరవై ఐదులోపు ఎప్పుడైనా జరగవచ్చని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసి ఉంది. అంతేకాకుండా రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత కుల మతాల వల్ల ప్రజలు కొట్టుకొని చస్తారని కూడా కాలజ్ఞానంలో రాసి ఉంది. అలాగే పాపాత్ములు ఎక్కువ రోజులు జీవిస్తారని కూడా బ్రహ్మంగారు చెప్పారు. బంగారం కనుమరుగవుతుందని, ఉన్న బంగారానికి డిమాండ్ పెరుగుతుందని, బంగారం ధర విపరీతంగా పెరిగిపోతుందని, అలాగే బంగారం ధర లక్షలకు చేరుకుంటుందని కూడా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పింది. ఈ సమయంలో జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఇత్తడికి కూడా రేటు బాగా పలుకుతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. కృష్ణానది బెజవాడ కనకదుర్గమ్మ అమ్మవారి ముక్కు పుడకను అందుకుంటుందని కాలజ్ఞానంలో రాసి ఉంది. ఒకవేళ జలప్రలయం ఏర్పడి లేదా భూకంపం వచ్చి నాగార్జున సాగర్ డ్యాం బీటలు పడి అలాంటి విపత్తే జరిగితే కృష్ణానది ఇంద్రకీలాద్రిని తాకే ప్రమాదమైతే ఉంది. ఐదు వేల సంవత్సరాల తర్వాత గంగానది కనిపించకుండా పోతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. దీనిపైన భిన్న వాదనలు కూడా ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత చిన్న కేశవస్వామి మహిమలు నాశనమైపోతాయని కూడా బ్రహ్మంగారు చెప్పారు. అలాగే కృష్ణానది మధ్య ఒక బంగారు రథం పుడుతుంది. దాన్ని చూసిన వారికి ఆ కాంతి వల్ల కనులు కనబడవు, గుడ్డివారు అవుతారని కూడా కాలజ్ఞానంలో రాసి ఉంది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత పర్వతానికి ఒక మొసలి వస్తుంది. అది ఎనిమిది రోజులు ఉండి భ్రమరాంబ గుళ్ళో దూరి మేకపోతులాగా అరిచి మాయమైపోతుందని కూడా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. బెంగుళూరు కంచి కామాక్షి అమ్మవారి విగ్రహం నుండి రక్తం కారుతుంది. అలాగే కంచి కామాక్షి కళ్ళు ఎర్ర చేస్తుంది. ఆ ధాటికి దక్షిణాన జనాలు మరణిస్తారు. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో అక్రమ సంబంధాలు కూడా విపరీతంగా పెరిగిపోతాయని, ఇవి హత్యలకు దారితీస్తాయని కూడా కాలజ్ఞానంలో రాసి ఉంది. శ్రీకాళహస్తి గుళ్ళో దోపిడీ జరుగుతుంది. మల్లికార్జునుడు శ్రీశైలాన్ని వదిలి వింధ్యా పర్వతాలకు వెళ్లిపోతాడని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. చాలామంది మనుషులు ఇరవై ఏళ్ల కంటే ఎక్కువ కాలం జీవించి ఉండరని కూడా కాలజ్ఞానంలో రాసి ఉంది. ఇది నిజమే అని చాలామంది ఇప్పటికే నమ్ముతున్నారు కూడా. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం చూస్తూనే ఉన్నాం, చాలామంది చిన్న వయసులోనే అంటే పది నుంచి ఇరవై సంవత్సరాలలోపే గుండెపోటుతో మరణిస్తున్నారు అనే విషయం మనందరికీ తెలిసిందే. రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత వేప చెట్టు నుండి అమృతం కారుతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. శ్రీశైలానికి దక్షిణాన కొండల నుండి రాళ్లు దొర్లిపడి భారీగా జననష్టం జరుగుతుంది. అలాగే పగిలిన రాయి ముక్కలు లేచి ఆకాశాన ఎగురుతాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. దేవీ శక్తిపీఠాలలో ఒకటైన శక్తిపీఠం ఆలంపూర్ జోగులాంబ. ఇది మహబూబ్ నగర్ జిల్లాలో ఉంది. అయితే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ముప్పై రెండులోపు అమ్మవారి కంట నీరు, స్తనాల నుండి పాలు కారుతాయని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసి ఉంది. కర్నూలు జిల్లాలో యాగంటి ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఉంది. అందులో యాగంటి నందీశ్వరుడు అంతకంతకు పెరిగి రాళ్లు మింగుతాడని చెప్పారు. అయితే నందీశ్వరుని చుట్టూ తిరిగేందుకు వందల సంవత్సరాల క్రితం స్థలం ఉండేదట. కాని నందీశ్వరుడు పెరగటం వల్ల స్థలం లేకుండా పోయింది. ఇరవై సంవత్సరాలకు ఒకసారి విగ్రహం ఒక అంగుళం పెరుగుతుందని పురావస్తు శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత భారతదేశం అగ్రరాజ్యమవుతుంది. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి భారత్ ప్రపంచంలోనే అగ్రదేశంగా నిలుస్తుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. ఇక ఆవు కడుపులో మనిషి జన్మిస్తుందని కూడా ఆయన తన కాలజ్ఞానంలో రాశారు. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత అటువంటి రోజులు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. పంచాంగాలు పూర్తిగా దారి తప్పుతాయని బ్రహ్మంగారు చెప్పినట్లుగానే ఈ సమయంలో జరుగుతుంది. ఇక ముందు ఇంకా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. జనుల కడుపులో మంటలు పుడతాయి, నోట్లో బొబ్బలు వస్తాయి, నెత్తురు కక్కుకుంటూ జనులు మరణిస్తారు. అలాగే మృగాలు కూడా చస్తాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాశారు. కృష్ణ, గోదావరి నదుల మధ్య ఆవులు గుంపులు గుంపులుగా కూడి చచ్చిపోతాయని బ్రహ్మంగారు చెప్పినట్లుగా జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సూర్యమండలం నుంచి మాటల రూపంలో శబ్దం వినపడుతుంది. రాత్రింబవళ్లు గద్దలు గుంపులుగా కూడి అరుస్తూ ఉంటాయి. నీటిలోని చేపలు తాము చచ్చామని భావించి బయటకు వస్తాయి. విచిత్రమైన ఈత చెట్టు ఒకటి పుట్టి రాత్రుళ్ళు నిద్రపోతుంది. మళ్లీ పొద్దున లేచి నిలబడుతుంది. ఇలా ఎనిమిది సంవత్సరాలు జరిగిన తర్వాత ఆ చెట్టు నశిస్తుంది. ఇది మొదలు దేశంలో తీవ్రమైన కరువు ఏర్పడుతుంది. ఈ విధంగా బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత ఇటువంటి చాలా సంఘటనలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.